ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక. వాతావరణ శాఖ రాష్ట్రంలో ఆరెంజ్ రెడ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాలు ఇవి. నిప్పుల కొలిమి, రాష్ట్ర వ్యాప్తంగా దంచి కొడుతున్న ఎండలు, చాలా ప్రాంతాల్లో నలభై ఐదు డిగ్రీలు దాటేసిన గరిష్ట ఉష్ణోగ్రతలు. మరో మూడు రోజులు ఇదే పరిస్థితి ఉంటుందన్న వాతావరణ శాఖ రాష్ట్రంలోని పదకొండు జిల్లాలకు రెడ్ అలర్ట్, మిగతా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. ఈ విధంగా రాష్ట్రంలో నిప్పుల కొలిమి అన్నట్టుగా నలభై ఐదు డిగ్రీలు దాటి ఉష్ణోగ్రత నమోదవుతున్నది. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలని రెడ్ అలర్ట్ జారీ చేసింది. దాంతో కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. ఇక్కడ హైదరాబాద్లో నిర్వహించిన రోడ్ షోలో అభివాదం చేస్తున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా, చిత్రంలో మాధవీలత, కిషన్ రెడ్డి. నాలుగు వందల సీట్లలో బీజేపీ గెలవాలి, అందులో హైదరాబాద్ ఉండాలి. నలభై ఏళ్లుగా రజాకారులు ఏలుతున్నారు. ఈసారి బీజేపీకి మంచి అవకాశం. మేం ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, అందరికీ అండగా ఉంటాం. హిందూ ముస్లింలు కలిసి బీజేపీకి ఓటు వేయాలి. పాతబస్తీ రోడ్ షోలో హోంమంత్రి అమిత్ షా చేతిలో కమలం పువ్వు విజయ సంకేతం చూపుతూ ర్యాలీ. మార్ఫా వాయిద్యాలతో ముస్లింల ఘన స్వాగతం. హోరెత్తిన జై శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతాకి జై నినాదాలు. లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారికి పూజలు. నిన్న హైదరాబాద్కు అమిత్ షా రావడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా పాల్గొని అక్కడ మాట్లాడడం జరిగింది. ఈ నాలుగు వందల ఎంపీ సీట్లు గెలవబోతుంది బీజేపీ దేశంలో. దాంట్లో హైదరాబాద్ నియోజకవర్గం ఉండాలి. ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ రజాకారుల పాలన కొనసాగుతుంది. ఈసారి దీంతో ఈసారి ఎలక్షన్లతో అంతమొందించాలి, దాన్ని మాధవీలతని గెలిపించాలన్నట్టుగా ఇక్కడ అమిత్ షా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రచారంలో భాగంగా ముస్లింలు కూడా పాల్గొన్న అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేసిఆర్ ప్రచారంపై నిషేధం నిషేధం సిరిసిల్లలో ఆయన చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఫిర్యాదుతో ఎన్నికల సంఘం చర్యలు. బుధవారం రాత్రి ఎనిమిది నుంచి నలభై ఎనిమిది గంటల పాటు పాటు ప్రచారానికి దూరంగా ఉండాలని ఆదేశం. ఊరేగింపులు, ర్యాలీలు వద్దని, మీడియాకు ఇంటర్వ్యూలు కూడా ఇవ్వొద్దని సూచన. మానుకోట బస్సు యాత్ర మార్గంలో కేసీఆర్కు ఆర్డర్ కాఫీ. జమ్మికుంట యాత్ర రద్దు ఎర్ర చేసు జమ్మికుంట యాత్ర రద్దు చేసుకుని ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్లిన మాజీ సీఎం రేవంత్ ఎన్ని వ్యాఖ్యలు చేసినా ఈసీ స్పందించలేదేం కేసీఆర్. రేవంత్ బూతులు ప్రవచనాల్లా ఉన్నాయా కేటీఆర్? బీజేపీ కాంగ్రెస్ మీద కొట్లాడుతున్నందుకే నిషేధం. హరీష్ రావు రేవంత్పై చర్యలు తీసుకోవాలంటూ ఈసీకి బీఆర్ఎస్ ఫిర్యాదు. మహబూబాబాద్లో నిర్వహించిన బస్సు యాత్రలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నలభై ఎనిమిది గంటలు నిషేధిస్తే తొంభై ఆరు గంటలు అవిశ్రాంతంగా పనిచేస్తారు. లక్ష లక్షలాదిగా ఉన్న బీఆర్ఎస్ బిడ్డలు పోరాడతారు. మానుకోట రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. నా పేగులు మెడలో వేసుకుంటా గుడ్లు పీకేస్తానన్న రేవంత్ రెడ్డిపై నిషేధం లేదు. బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? ఈ విధంగా కేసీఆర్ ప్రచారంపై నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం విధించి విధించింది నల్ ఈసీ ఎన్నికల కమిషన్. దీనికి సంబంధించిన ఆర్డర్ కాపీ కేసీఆర్కి అందజేశారు. నిన్న రాత్రి ఎనిమిది గంటలకు అందజేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. అయితే గత సిరిసిల్ల జిల్లాలో చేసిన కేసీఆర్ అభ్యంతరకర వ్యాఖ్యలు ప్రభుత్వంపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినందుకు గాను ఈసీ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా ఇక్కడ తెలియ తెలుసుకోవచ్చు దీన్ని ఉద్దేశించి. అయితే కేసీఆర్ బీఆర్ఎస్ వర్గం ఏమంటుందంటే మరి రేవంత్ రెడ్డి అంతకు అంతకంటే ఎక్కువ బూతులు మాట్లాడుతున్నారు, అవి కాదా నిబంధనలకు విరుద్ధం కాదా, మరి వాళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు అన్నట్టుగా హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ కూడా ఈ విధంగా ముగ్గురు కలిసి ఈ విధంగా మాట్లాడుతున్నారు. నలభై ఎనిమిది గంటలు నా ప్రచారాన్ని విధి నిషేధం విధిస్తే నా ప్రచారానికి మా కార్యకర్తలు గులాబీ శ్రేణులు నల్ తొంభై ఆరు గంటలు అవిశ్రాంతంగా శ్రమిస్తారు, పార్టీ కోసం ప్రచారంలో పాల్గొంటారు అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ తెలియజేశారు. బీజేపీ ఎజెండా రిజర్వేషన్ల రద్దే, జాతీయ స్థాయిలో చర్చ జరగడంతో కప్పిపుచ్చుకునే ప్రయత్నం సీఎం రేవంత్ రెడ్డి. రిజర్వేషన్ల రద్దు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం గతంలో రాష్ట్రపతి నారాయణన్తో పార్లమెంట్లో చెప్పించారు. వెంకట వెంక వెంకటాచలయ్య కమిషన్ వేశారు. గోవల్ గోల్వాల్కర్, ఎన్జీ వైద్య వంటి వారు రిజర్వేషన్ల రద్దుపై ప్రకటనలు చేశారు. ఆ విషయాలను ప్రస్తావించినందుకే నాపై కేసులు, నేను ప్రచారంలో పాల్గొనకుండా కుట్ర జరుగుతుంది. లొంగిపోతానని ఢిల్లీ పోలీసు లొంగిపోతానని ఢిల్లీ ఢిల్లీ సుల్తానులు అనుకుంటున్నారా అని ప్రశ్న. కూకటి కూకట్పల్లి సభలో రేవంత్ అభివాదం. చిత్రంలో సునీతారెడ్డి, మహేందర్ రెడ్డి. రిజర్వేషన్ల రద్దు చేయడమే ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతమని, దాన్ని అమలు చేసే చేయడమే బీజేపీ ఎజెండా అని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. రాజ్యాంగాన్ని మార్చేందుకు బీజేపీ వేసుకున్న ప్రణాళికలను మాత్రమే తాను ప్రస్తావించానని, ఆధారాలతో సహా తాను చెప్తున్న అంశాలపై కేంద్రం వివరణ ఇవ్వడం ఇవ్వడం కానీ సవరించుకోవడం కానీ చేయాలి కానీ చేయాలని స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి బుధవారం సాయంత్రం తన నివాసంలో సోషల్ మీడియా మీడియాతో మాట్లాడారు. వివరాలు ఆయన మాటల్లోనే. సమయం, సందర్భం, అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలోనూ రాజ్యాంగం రాజ్యాంగాన్ని మార్చి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను రద్దు చేయాలనే ఎజెండాతోనే బీజేపీ పనిచేస్తుంది. ఆ విషయాన్నే నేను ప్రస్తావించడంతో దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. తమ ఎన్నికల ప్రయోజనాలకు ఈ విధంగా మే పదమూడున తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ను డకౌట్ చేస్తాం. సునీతారెడ్డికి ఓటు వేస్తే నాకు వేసినట్టే, దేశాన్ని కార్పొరేట్లకు అమ్మే కుట్ర. శేరిలింగంపల్లి, మూసాపేట, జగిత్యాల జిల్లా కోరుట్ల సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ బీజేపీ ఎజెండా రిజర్వేషన్ల రద్దే, అది ప్రస్తావించినందుకే నా పైన కేసులు పెట్టించింది బీజేపీ అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఆర్ఎస్ఎస్ ఎజెండా మూల మూల సిద్ధాంతం పూర్తిగా రిజర్వేషన్లు రద్దు చేయడమే, బీజేపీ అదే ఫాలో అవుతుంది, దాని ఎజెండానే రిజర్వేషన్లు రద్దు చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏమంటారు, సునీతారెడ్డికి ఓటేస్తే నాకు వేసినట్టే అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. తప్పుడు ప్రచారంతో బురద జల్లే ప్రయత్నం. ప పదేళ్ల యూపీఏ, తొమ్మిదిన్నరేళ్ల మోడీ పాలనలో రాష్ట్రానికి మేలుపై చర్చకు రావాలి. ఫేక్ వీడియోకు బాధ్యత సీఎందే, ఆయనే మొదటి ముద్దాయి. మార్ఫింగ్ వీడియోలో ఎవరి ప్రమేయమున్నా జైలు ఊచలు లెక్క పెట్టాల్సిందే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి. తలపై గాడిద గుడ్డు పెట్టుకొని రేవంత్ ఊరేగుతున్నారంటూ మీడియాకు చెబుతున్న కిషన్ రెడ్డి. రిజ ఈ విధంగా తప్పుడు ప్రచారంతో బురద జల్లే ప్రయత్నం. రేవంత్ రెడ్డి తప్పుడు బీజేపీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దానివల్ల ఆయన జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందే అన్నట్టుగా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఎంతటి వారైనా శిక్ష అనుభవించాల్సిందే అన్నట్టుగా ఆయన కిషన్ రెడ్డి మాట్లాడారు. ఫేక్ వీడియోకు బాధ్యత సీఎందే, ఆయన్నే మొదటి ముద్దాయి అన్నట్టుగా ఆయన కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. రిజర్వేషన్ల రద్దు నాటకం కాంగ్రెస్ కుట్రే. కరీంనగర్లో రెండో స్థానం కోసమే కాంగ్రెస్ బీఆర్ఎస్ పోటీ. కేంద్ర మంత్రి మురుగన్తో కలిసి బండి సంజయ్ రోడ్ షో. పాయకరావుపేటలో జరిగిన ఎన్నికల ప్రచార సభకు హాజరైన భారీ జనసందోహంలో ఓ భాగం వైఎస్ఆర్సీపీ ఎన్నికల గుర్తు ఫ్యాన్ను ప్రజలకు చూపిస్తున్న ఏపీ సీఎం జగన్. ఇవ్వడమే జగన్కు తెలుసు. బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరు సభల్లో ఏపీ సీఎం జ ఏపీ సీఎం వైఎస్ జగన్. జగన్ భూములిచ్చేశాడే జగన్ భూములిచ్చేవాడే భూములు ఇచ్చేవాడే కానీ నీలా లాక్కునేవాడు కాదు చంద్రబాబు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దుష్ప్రచారం. దేశంలో పదే పదేళ్ల తర్వాత దేశంలో వందేళ్ల తర్వాత ఈ సర్వే జరుగుతుంది. రికార్డులు అప్డేట్ చేసి రైతన్నలకు అందజేస్తున్నాం. ఇక్కడ జగన్ ప్రచారంలో మాట్లాడడం జరుగుతుంది. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ లాక్కునేవాడు కాదు చంద్రబాబు లాగా అన్నట్టుగా ఇక్కడ చంద్రబాబును ఉద్దేశించి సీఎం జగన్ ప్రచారంలో అక్కడ మాట్లాడుతున్నారు. ఫేక్ వీడియోలపై విచారణ, క్షేత్రస్థాయి నుంచి నివేదిక రాగానే చర్యలు. రెండు రోజుల్లో ఓటర్ స్లిప్పుల పంపిణీ పూర్తి. ఐదు ఆరు తేదీల్లో ఇంటి వద్దే పోలింగ్ సదుపాయం. సీఈఓ వికాస్ రాజ్. రాష్ట్రంలో పోలింగ్ సమయం పెంపు, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహణ. ఈ చికెన్ ధరలు కే కే విత్ స్కిన్ కేజీ రెండు వందల పంతొమ్మిది రూపాయలు, skinless K G two forty nine rupees. Friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.